ఎక్కువగా అంటుకొనుట జరిగి, ప్రసంగం అంటే అంటుకుంటాం అనమాట, జరిగి పూర్వస్మరణలన్నీయును కలగాపులగమగును. అది సంకరం అంటే. ప్యాన్లో బెల్లం పడేసాడు అనుకోండి, తెలిసిపోతుంది, అట్లా అయిపోతుంది. అది వాడు చెప్పింది. ఇప్పుడు జ్వాల్కుల్ ట్రాన్స్లేషన్ దీనికి చెప్పుకోండి. If knowledge of chitta is postulated by a remoter mind, అంటే చిత్తం యొక్క జ్ఞానాన్ని గురించి అంతకంటే లోపల ఉన్నటువంటి బుద్ధి ఉందే అది నిర్వచనం చేస్తూ ఉంటే, యాన్ ఇన్ఫినిట్ కామా పెట్టండి, an infinite number of knowers, an infinite number of knowers must be inferred, must be inferred, comma, and the sequence of memory, and the sequence of memory reactions would tend to infinite confusion, would tend to infinite confusion. ఇది జ్వాల్కోల్ ఇచ్చిన ట్రాన్స్లేషన్. దీనికి చాలా డిఫికల్ట్, నెక్స్ట్ ఇంపాసిబుల్. మిగతా డెఫినేషన్స్ మీరు చూస్తే 30, 40 దాకా ఉన్నాయి, లే ఎస్ఎస్ లాగా ఉంటాయి. ఒకటి చెప్పింది ఒకటి చెప్పింది సంబంధం ఉండదు. అందుచేత ఇక్కడ మన కాషన్ ఏమి ఇచ్చాడు 21వ సూత్రంలో, ఇది ఆత్మజ్ఞానం అని నువ్వు ప్రపోజ్ చేసావంటే అది గాడిదగుడ్డు జ్ఞానమే కానీ నీది కాదన్నాడు. ఆత్మజ్ఞానం అంటే నువ్వే కానీ నిన్ను నువ్వు ఎక్స్పీరియన్స్ చేసే స్టేజ్ వచ్చే వరకు అది నీ దగ్గరికి వస్తుంది కానీ నువ్వు దాన్ని ప్రపోజ్ చేయకన్నాడు. ప్రపోజ్ చేస్తే సెల్ఫ్ ప్రపోజ్, అది సెకండ్ హ్యాండ్ నాలెడ్జ్ ఏడిచినట్టు ఉంటుంది, నోరు మూయమన్నాడు. అది ఇందులో చెప్పింది. అంటే ఇది ఆత్మజ్ఞానం అన్నారంటే కాదు అని అర్థం. అంటే ఇది నేను అని అంటే కాదు నీ వేలు అని వెంటనే చెప్పచ్చు. ఇది నేను అంటే కాదు నీ రిబ్స్ ఇంటర్కాస్టల్ మజిల్స్ అని మీరు నిర్మోహమాటంగా చెప్పచ్చు. ఏమండి ఇది నేను అంటే కాదు నీ టెంపుల్, అది కూడా గుడి కాదు కణత అని శుభ్రంగా చెప్పచ్చు. ఎక్కడ లొకేట్ చేసి ఇది నేనని చెప్పినా ఏడ్చావులే అనాలి. అది ఇక్కడ ఇచ్చిన కాషన్. తర్వాత 22వ సూత్రం దగ్గరికి వస్తుంది.
అంటే ఆత్మజ్ఞానాన్ని గురించి నిర్వచనం చేసుకోవద్దని మాట్లాడుకోవద్దని ఆయన అంటంలే. ఈ మాట్లాడుకుంది ఆత్మజ్ఞానం కాదని గుర్తుంచుకోండి నేను చెబుతున్నాను. డైమండ్కి ఫోటోగ్రాఫ్ తీస్తే ఎంతో, లేదా షటర్సోపేతమైనటువంటి భోజనం వడ్డించి దాన్ని ఫోటో తీసి అందరికీ పంచిపెట్టి అన్నదానం అంటే అది ఎంతో, ఈ ఆత్మజ్ఞానం కూడా అంతే అన్నాడు. ఏమండి, కలర్ కెమెరాతో తీయించామనుకోండి ఫోటో, పప్పు పప్పు రంగులోనే పడుతుంది, కూర కూర రంగులోనే పడుతుంది, కొరివికారం కొరివికారం రంగులోనే పడుతుంది. మా గుంటూరు వాడికి శుభ్రంగా చాలా ఆశగా కూర్చోబెట్టి భోజనానికి ఈ ఫోటోలు తలవటి ఇచ్చారనుకోండి అన్నదానం అని చెప్పి, లేదా డిన్నర్ అని, అది ఎంతవరకు డిన్నరో ఈ ఆత్మజ్ఞానాన్ని గురించి మనం చర్చించుకున్నది కూడా అంతవరకే ఆత్మజ్ఞానం అని గుర్తుంచుకోండి, చర్చించుకోండి. మీకు ఎంతవరకు చర్చించుకోండి అంటే వీడు ఇక్కడ వదిలిపెట్టాడు, బ్రహ్మసూత్రాల్లో వదిలిపెట్టలేదు వాడు. మీ దూరతీరే వరకు చర్చించుకోండి అన్నాడు. వాడు వ్యాసుడు అక్కడ మొహమాట పడలేదు. వాడు పతంజలి పాపం కొని అట్లా చదువుకో పోనిచ్చాడు. ఏదో చదువుకునే వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఉంటారు, పిహెచ్డీలు ఉంటారు, ఎందుకు తిట్టడం అనుకున్నాడు వీడు. యూనివర్సిటీ సరుకుంటారు, నానా అడ్డమైన అడవా సరుకు చదువుకుంటారు, ఎందుకు ఇన్సల్ట్ చేయడం అని వీడు ఊరుకున్నాడు. వాడు వ్యాసుడు ఏం చేశాడు, బ్రహ్మ విద్యను గురించి చదువుకుంటాం మాట్లాడుకుంటాం, ఎందుకంటే అందులోంచి పుట్టారు గనక, మనసు అందులోంచి వచ్చింది గనక, తర్వాత ఈ జగత్తంతాలోంచి మీరు వచ్చారు గనక, జగత్తంతా ఎక్కడి నుంచి వచ్చిందో అందులోంచి మీరు వచ్చారు గనక, మీరు నేర్చుకున్న శాస్త్రాలని అందులోంచి వచ్చారు గనక, ఇవన్నీ ఒక చోట నుంచి శాస్త్ర యోనిత్వాత్ అన్నాడు. అందుచేత మీరు వాటిని గురించి మాట్లాడుకోక ఇంకో దాని గురించి మాట్లాడుకోరు. కానీ మీరు మాట్లాడుకున్నది ఏది కూడాను మీ మనస్సు పంచేంద్రియములు వాటి దురద తీరేందుకు గోక్కుంటూ ఉంటుంది తప్ప ఆత్మజ్ఞానం కాదు. అంటే ఆత్మజ్ఞానానికి ఎటేళ్లాలో చెప్పబోతూ మనం వెడుతున్నటువంటి సైట్ ముందు ఆపటానికి వాడు కూర్చాడు. ఇక్కడ అదేదో రోడ్డు తీసుకుని బయలుదేరి పెడుతూ ఇటు దిగుతున్నాం అనుకోండి, ఏదో ఒక తుమ్ములోంచి దిగుతూ హైవేలోకి వెడుతున్నాం అంటే ఎట్లాగా, లోవేలోకి వెడుతున్నాం ఆగమన్నాడు. అందుకు వాడు ఆ కాషన్ కొట్టడానికి వాడు 14వ సూత్రంలో బ్రహ్మసూత్రాల్లో మొదటి పాదంలో కొట్టాడు. ఇక్కడ 22వ సూత్రంలో చితేరప్రతి సంక్రమాయ తదాకారాపత్తౌ స్వబుద్ధి సంవేదనం. చితే అప్రతి సంక్రమాయ సంక్రమాయా తద్ జాగ్రత్తగా తీసుకోండి. ఆకార ఆపత్తౌ తదాకార ఆపత్తౌ స్వబుద్ధి సంవేదనం మామూలు.
చితేహే, చితేహే అంటే చిత్ అనబడు దాని యొక్క, చిత్ అంటే చేతనం, అంటే pure I am, pure consciousness. అంటే మైండ్ కాదు, థాట్ కాదు, విల్లు కాదు, ఇవన్నీ దేంతో చేయబడ్డాయో the source of illumination, అది చిత్ అంటే. దానికి ఇదే అప్రతి సంక్రమాయా, ప్రతి సంక్రమణము లేకపోవుట వలన అంటే ఏమిటో చూద్దాం రాసుకోండి. ప్రతి సంక్రమణము లేకపోవుట వలన అంటే not touched by objectivity అని అర్థం. సరిగ్గా మనం చెప్పుకునే లాంగ్వేజ్లో not touched by objectivity అంటే ఇంకొక దాని తాకిడి లేకపోవుట వలన, అంటే ఇంకొకటి అనేటువంటి ఫాల్స్ కాన్సెప్ట్ లేకపోవటం వల్ల. ఇప్పుడు ఇదొక వస్తువు, ఇదొక వస్తువు అంటున్నాం, వ్యవహారానికి రైటే కానీ సైంటిఫిక్గా మాట్లాడితే ఇందులోనూ పరమాణువులే ఉన్నాయి, ఇందులోనూ పరమాణువులే ఉన్నాయి. ఈ పరమాణువుల్లో ఇందులోనూ ఐసోటోప్సే ఉన్నాయి, ఇందులో ఐసోటోప్సే ఉన్నాయి, ఇందులోనూ ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్ ఉన్నాయి, ఇందులోనూ ప్రోటాన్స్, ఎలక్ట్రాన్స్, న్యూట్రాన్స్ ఉన్నాయి. అవి దేంతో చేయబడ్డాయో అలాంటి చైతన్యము మహాశక్తిని ఇందులోనూ అదే ఉంది, ఇందులోనూ అదే ఉంది. రెండా వస్తువులు కనుక సైంటిఫికల్లీ స్పీకింగ్ రెండు కాదు వస్తువులు, కానీ లోక వ్యవహారంలో రెండు వస్తువులు. రెండు వస్తువులు లేకపోతే జీవితం లేదు. జీవితము ఒకటి కంటే అనేక వస్తువులకు సంబంధించింది. సత్యము ఇన్ని దేని యందు ఉంటున్నాయో ఆ ఒక వస్తువు, అది మీరుగా బిహేవ్ చేయడం యోగాభ్యాసం. దానికి.